క్యాన్సర్ నేడు ప్రపంచవ్యాప్తంగా అధిక శాతం మందిని భయపెడుతున్న ప్రాణాంతక వ్యాధుల్లో ఇది కూడా ఒకటి. కారణాలు ఏమున్నా నేడు అనేక క్యాన్సర్ అనేక రకాలుగా మనకు వ్యాప్తి చెందుతుంది. Blood cancer, bone, breast, thyroid, prostate, mouth, lungs ఇలా అనేక భాగాల్లో క్యాన్సర్ వస్తుంది. అయితే ఇలా వచ్చే క్యాన్సర్లకు ముందుగానే మన శరీరంలో కనిపించే కొన్ని లక్షణాలను బట్టి క్యాన్సర్ వ్యాధిని ముందుగానే గుర్తించవచ్చు. దీంతో క్యాన్సర్ బారి నుంచి మనల్ని మనం రక్షించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఆయా రకాల క్యాన్సర్లు వచ్చేందుకు ముందుగా మనలో కనిపించే లక్షణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దగ్గు. లంగ్స్, త్రోటు, థైరాయిడ్ వంటి క్యాన్సర్లు వస్తే దగ్గు ఎక్కువగా వస్తుంది. సాధారణంగా దగ్గు అయితే త్వరగా తగ్గిపోతుంది. అదే దగ్గు కొన్ని వారాల పాటు ఉందంటే అనుమానించాల్సిందే. అకస్మాత్తుగా బరువు తగ్గిపోవడం. అకస్మాత్తుగా బరువు పెరగడానికి, అకస్మాత్తుగా బరువు తగ్గిపోవడానికి ఇతర కారణాలు కూడా ఉంటాయి. కానీ వారానికి 4 నుంచి 5 కిలోలకు పైగా బరువు కోల్పోతుంటే దాన్ని క్యాన్సర్గా అనుమానించాలి. వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాలి. ఛాతీలో వాపులు. ఛాతీలో వాపులు, గడ్డలు ఏమైనా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఉంటే ఛాతీ భాగం అసాధారణ ఆకృతిలో కనిపిస్తుంది. మూత్రం మలంలో మార్పులు. మూత్రం మలం సాధారణ రంగు, వాసన కాకుండా విభిన్నంగా కనిపించినా, అలా ఎక్కువ రోజుల పాటు లక్షణాలు ఉన్నా దాన్ని క్యాన్సర్గా అనుమానించాలి. లింఫ్ గ్రంథులు. చంకలు, మెడ వంటి భాగాల్లో లింఫ్ గ్రంథులు ఉంటాయి. దగ్గు, జలుబు వంటి అనారోగ్యాలు కలిగినప్పుడు ఇవి వాపులకు గురవుతాయి. అయితే ఈ వాపులు 2 వారాలకు పైగా అలాగే ఉంటే దాన్ని క్యాన్సర్గా అనుమానించాలి. చర్మంలో మార్పులు. చర్మంపై అసాధారణ రీతిలో ఏవైనా పెరగడం, మచ్చలు, మరకలు వంటివి రావడం, ఆకృతిలో మార్పు రావడం వంటి లక్షణాలు కనిపిస్తే దాన్ని క్యాన్సర్గా అనుమానించాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.